మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. ప్రభుత్వ పాఠశాలలను ఆదర్శవంతమైన పాఠశాలలుగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ ప్రభుత్వ బాలికల ప్రాథమిక ఉన్నత పాఠశాలలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలల్లో మౌలిక సౌకర్యాలు కల్పించేందుకు హామీ ఇచ్చారు. విద్యార్థినీలకు స్పోర్ట్స్ కోర్టు, మధ్యాహ్న భోజనం చేయడానికి shed, mineral water plant, digital class కోసం భూమి పూజ చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగినేని సరిత, మురళీ ముదిరాజ్, భవానీ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ సికింద్రాబాద్ బొల్లారం బజార్ రైల్వే స్టేషన్ సమీపంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. రైలు పట్టాలు దాటుతున్న సమయంలో ముగ్గురు యువకులు ప్రమాదానికి గురైనట్లు తెలిపారు. ఈ ప్రమాదంలో ఇద్దరు చనిపోగా ఒకరు హాస్పిటల్లో వైద్య చికిత్స పొందుతున్నట్లు తెలిపారు. తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుందని వివరించారు. మృతులు కార్ఖానా మచ్చబొల్లారం వారని పోలీసులు గుర్తించారు. ముగ్గురు స్నేహితులు కాగా ఉదయాన్నే రైలు పట్టాలు దాటి వెళుతుండగా ప్రమాదం జరిగినట్లు రైల్వే పోలీసులు తెలిపారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. యువకుల మృతితో వారి కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. తండ్రి పుట్టినరోజు సందర్భంగా ఆటో డ్రైవర్లకు నిత్యావసర సరుకులను పంపిణీ చేసినట్లు బోర్డు మాజీ సభ్యురాలు నళిని వెంకట్రావు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో దివంగత నేత మాజీ బోర్డు సభ్యులు పనస వెంకటరావు 69వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వెంకటరావు చేసిన సేవలను ఆటో డ్రైవర్ గుర్తు చేశారని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పనస శ్రీకాంత్, రావుల సతీష్, దశరథ్ రెడ్డి, లడ్డు, మహాదేవ్, అరవింద్, గోవర్ధన్, అజీం, శ్రీను, పరిమల్, రవి, జైన్, బాబ్లు, రాజు, కిరణ్ కుమార్, శేఖర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
हमारे पापा अपने बीच में नहीं है, 5 साल हो गए अपने पापा बीच में नहीं है, तो अभी भी उनके काम में हमको याद कर रहे थे। हम हमारे इसमें है अभी भी, कहाँ पे भी गए तो कौन सा भी एरिया गए तो वेंकटराव ये काम करे, ये काम करे बोल के हमको बोलते हैं। हम लोग बहुत नसीब वाले हैं कि उनके बच्चे लोग बोल के आज हम लोग सामने चल रहे हैं। ऐसे ही सपोर्ट हर कुटुंब सभ्य वार्ड 4 में हर कुटुंब सभ्य हमको दे रहे हैं। ऐसे हर बार रहना है और उनके आशीर्वाद से हम लोग कौन से रास्ते में चल रहे हो, वो रास्ते में कितने भी कचरा आने दो, हम लोग चल के उनका नाम और रोशन करेंगे। ये हमारा एक उनको गिफ्ट है हमारे तरफ से। हम लोग आज उनके बर्थडे के दिन 69th birthday है, तो उनके नाम पे हम लोग ऑटो ड्राइवर्स के फैमिली मेंबर्स को आज उनके नीड क्या क्या जरूरत है वो करे, भरोसा दिए और पूरे 50 ऑटो कंटोनमेंट एरिया के 50 ऑटोज को आज हमको उनको सपोर्ट करे, बहुत खुशी का बात है।
కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యాబోధన చేస్తున్న ఉపాధ్యాయ బృందాన్ని సత్కరించినట్లు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు టింకు గౌడ్ తెలిపారు. పూల బొకేలు అందజేసి శాలువాతో సత్కారం చేసినట్లు ఆయన వెల్లడించారు. బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా విద్యార్థులకు సూచించారు. ఇక 10వ తరగతి చదువుతున్న విద్యార్థులను కలిసిన ఆయన శ్రద్ధగా చదువుకుని 100% ఉత్తీర్ణత సాధించి పాఠశాలకు గొప్ప పేరు తీసుకురావాలని సూచించారు. పాఠశాల అధ్యాపకులకు, విద్యార్థులకు ముందస్తుగా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. గురువులను సత్కరించుకునే అవకాశాన్ని కల్పించిన పాఠశాల అధ్యాపకులను ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 2వ వార్డు రసూల్పురాలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో చేపట్టిన సేవా పక్వాడా కార్యక్రమంలో డ్రాయింగ్ పోటీలను నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నామినేటర్ నెంబర్ భానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారని తెలిపారు. అనంతరం పోటీల్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం స్కూల్ పిల్లలందరితో బతుకమ్మ వేడుకలను నిర్వహించగా నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షుడు మందుల శ్రవణ్, మహిళా అధ్యక్షురాలు మమత, మహిళా మోర్చా కంటోన్మెంట్ ఇన్ఛార్జి వినోద, సీనియర్ నాయకులు రామాంజనేయులు, వార్డు సెక్రటరీ సతీష్, పరశురాం యాదవ్, శివ, గోపి, లత తదితరులు బీజేపీ నాయకులు, స్కూల్ యాజమాన్యం, principal Ranganath, primary HM Ganesh, school టీచర్లు పాల్గొన్నారు. భారీ వర్షాలకు నష్టపోయిన బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తామని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హామీ ఇచ్చారు. వెస్ట్ మారేడ్పల్లిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సనత్ నగర్ నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతల సమావేశంలో పాల్గొన్న ఆయన ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రామ్గోపాల్పేట డివిజన్లోని కాచిబౌలి, నల్లగుట్ట, జూలమ్మ టెంపుల్ తదితర ప్రాంతాల్లో ఇండ్లలోకి వర్షపు నీరు చేరి సామాగ్రి తడిచిపోయి తీవ్రంగా నష్టపోయినట్లు వెల్లడించారు. ఈ నెల 21న ఆయా ప్రాంతాల బాధిత కుటుంబాలకు 1500 నగదు పంపిణీ చేస్తామని అన్నారు. బియ్యం, పప్పు, నూనె తదితర నిత్యావసర సరుకులను సైతం పంపిణీకి సిద్ధం చేసినట్లు వివరించారు. ఈ పంపిణీ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, నాయకులు పాల్గొంటారని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు కొలన్ లక్ష్మి, కూర్మ హేమలత, టి మహేశ్వరి, మాజీ కార్పొరేటర్ నామన శేష్కుమారి, అత్తిలి అరుణగౌడ్, అత్తిలి మల్లికార్జున్ గౌడ్, డివిజన్ అధ్యక్షులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, కొలన్ బాలరెడ్డి, ఆకుల హరికృష్ణ, హనుమంతరావు, వెంకటేశన్, రాజు, శ్రీనివాస్ గౌడ్, నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్, లక్ష్మీపతి, ప్రవీణ్ రెడ్డి, ఏసూరి మహేష్, శ్రీహరి, నాగులు, సురేష్ గౌడ్, కిషోర్, ఖలీల్, అశోక్ యాదవ్, పీయూష్ గుప్తా, కట్ట బలరాం, శేఖర్, గోపిలాల్ చౌహాన్ తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా సేవాపక్షం కార్యక్రమంను నిర్వహించినట్లు 1వ వార్డులో బీజేపీ అధ్యక్షుడు జైపాల్ రాకేష్ తెలిపారు. బాపూజీ నగర్లోని శ్రీసాయి గ్రామర్ స్కూల్లో 130 మంది విద్యార్థులు ఎస్సే రైటింగ్, పెయింటింగ్ పోటీలు నిర్వహించగా ఈ కార్యక్రమానికి భానుక నర్మదా మల్లికార్జున్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు నగదును బహుకరించారని స్పష్టం చేశారు. పోటీలకు ఏర్పాట్లు చేసిన ప్రధాన ఉపాధ్యాయురాలు శారదాదేవికి టీచర్స్ ఇంద్రసేనారెడ్డి, శశిరేఖ, రజిత, ఫర్జానా బేగం, బీజేపీ మహిళా మోర్చా 1వ వార్డు నాయకురాలు అనిత, మహిళా మోర్చా సభ్యులు వినోద, సునీత, తులసి శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో టిఎన్ వంశీ తిలక్, రాయల్ కుమార్, వెంకటాచారి, అంజన్ కుమార్, అశోక్ యాదవ్, దత్తాత్రేయ, బీజేపీ 1వ వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏమోరా ఇలా అంతే వెంగళ పేర్లే ఉన్నాయి, ఆడపిల్లలే ఉన్నాయి పేర్లు. అయితే నువ్వు పోయినట్టే. నెక్స్ట్ నీ పేరు తల్లి. నెక్స్ట్ ఏం పేరు? సరే కూర్చోండి. ఇప్పుడు మన కుమారాన్ని ఇస్తాడు ప్రైజు నవ్య కుసుమ.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా 150 డివిజన్ లోహానగర్లో విద్యుత్ షాక్ వస్తుందని లోహానగర్ బస్తీ ప్రజలు ఆర్డీ నగేష్ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఆయన విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడి పరిష్కారం చేసేందుకు ప్రయత్నం చేశారు. మరోవైపు స్పందించిన అధికారులు రోడ్డు ప్యాచ్ వర్క్ జరుగుతోందని, రోడ్డు కూడా దెబ్బతిన్నట్లు తెలిపారు. త్వరలోనే సమస్యను పరిష్కారం చేస్తామని అధికారులు చెప్పారు. ఆర్డీ నగేష్ యాదవ్ విద్యుత్ సిబ్బందికి బస్తీ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ సంస్కృతిలో భాగమైన ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన బతుకమ్మ పండుగను జాతీయ పండుగగా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సగర ఉప్పరి సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈ నెల 24న ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్ వద్ద నిర్వహించ తలపెట్టిన బతుకమ్మ వేడుకలను కుల మతాలకు, పార్టీలకు అతీతంగా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో బతుకమ్మ సంబరాల వాల్ పోస్టర్ను సంఘం రాష్ట్ర మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు Ganula Sravanthi, state working president Pallavi సగరతో కలిసి జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆవిష్కరించి మాట్లాడారు. మానవ సంబంధాలు, నైతిక విలువలకు ప్రతీక బతుకమ్మ పండుగ అని అన్నారు. మైనార్టీ మహిళలకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాన్ని బీసీ మహిళలకు కూడా వర్తింపజేసి 1,00,000 రూపాయలు అందజేయాలని డిమాండ్ చేశారు. మహిళా అధ్యక్షురాలు స్రవంతి సగర మాట్లాడుతూ తమ సంఘం ఆధ్వర్యంలో గత 2015 నుంచి ట్యాంక్ బండుపై బతుకమ్మ ఉత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈసారి కూడా సుమారు 2500 నుంచి 3000 మందితో భారీ ఎత్తున బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వేడుకలకు రాష్ట్ర మంత్రులు సీతక్క, కొండా సురేఖ, సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల గద్దర్, బీసీ కమిషన్ సభ్యురాలు బాలా, బీసీ కమిషన్ సభ్యురాలు బాలలక్ష్మి తదితరులు హాజరవుతారని తెలిపారు. తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.